Nellore Mypadu సెంటర్లో అంగళ్ల నిర్మాణానికైతే శ్రీకారం చుట్టారు. మొత్తంగా ఇక్కడ రెండు వందల షాప్స్ అయితే ఇక్కడ ఏర్పాటు కాబోతున్నాయి. ఏదైతే కంటైనర్ షాప్స్ ఉన్నాయో కంటైనర్ షాప్స్, దీంట్లో అరవై షాప్స్ అయితే ఇరవై మూడో తేదీ ఓపెన్ కాబోతున్నాయి. మరి ఈ షాప్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏంటి ఆ వివరాలు అయితే ప్రోగ్రాంలో చూద్దాం రండి. సో మహిళలను పారిశ్రామికవేత్తలుగా చూడాలి అనేటువంటి తెలుగుదేశం పార్టీ సంకల్పానికి మొదటి మెట్టుగా దీన్ని మనం భావించవచ్చు. ఏదైతే మెప్మా ఆధ్వర్యంలో రెండు వందల మంది మహిళలకు మంత్రి నారాయణ గారు తన సొంత నిధుల నుంచి ఒక లక్ష రూపాయలు ఇస్తే మిగతా లక్ష రూపాయలు లోన్ కింద అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఈ షాప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. చాలామంది చెప్పేది ఏంటంటే ఇక్కడ వాకింగ్ ట్రాక్ ఉంటే బాగుంటుంది, ఇంకేదో ఉంటే బాగుంటుందని. అలా కాదు, మనిషికి జీవించడానికి వాళ్ళు శాశ్వతంగా ఉండడానికి దాదాపు అంటే రెండు వందల మందికి ఈ షాప్స్ ఇస్తే దాదాపు ఆ కుటుంబంలో ఉండేటువంటి నలుగురి పోషణ అనేది సాధ్యమవుతుంది. సో ఇలా అదేవిధంగా మహిళలు ఇక్కడ ఏవైతే మెప్మా నుంచి రుణాలు తీసుకొని వాళ్ళు ఏదో చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకుంటారో అలా ఇంట్లో పెట్టుకుంటే వచ్చేటువంటి అవకాశం లేకుండా ఒక ఏరియాలో మొత్తం కూడా ఒక కాంప్లెక్స్ లాగా తయారు చేసి చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. అలాగే ఈ షాప్స్ మనం గతంలో చూసాం, సుజాతారావు కలెక్టర్ ఈరోజు కూడా మీరు సండే మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఎవరిని పలకరించినా కూడా సుజాతారావు కలెక్టర్ గారి గురించే చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే వారు అక్కడ షాప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ షాప్స్కి అప్పుడు అప్రూవల్స్ ఇచ్చి తమిళులు వచ్చి ఇక్కడ ఉండడానికి అప్రూవల్స్ ఇచ్చి అక్కడ షాపింగ్ నిర్ కాంప్లెక్స్ నిర్మాణానికి సుజాతారావు కలెక్టర్ శ్రీకారం చేయడం శ్రీకారం చుట్టడంతో ఈరోజు కూడా ఆమె పేరు సండే మార్కెట్ దగ్గరికి వెళ్తే మనకి వినిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఈ కాంప్లెక్స్ ఏదైతే ఇప్పుడు మైపాడు గేట్ దగ్గర కడుతూ ఉన్నారో ఇవన్నీ కూడా పూర్తయితే ఖచ్చితంగా మంత్రి నారాయణ పేరు అదే విధంగా నిలబడిపోతుంది.